ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు, కాసేపు ఆడుకుందాం.
అండి ఈరోజు అలాగా బయటికి వెళ్ళేసి వద్దామండి.
ఉమ్, ఉమ్,
మీరు సినిమా టికెట్లు తీసుకురండి, సినిమాకి వెళ్ళేసి అట్లా సరదాగా షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చేద్దామండి.
నిన్ను సినిమాలకు షికార్లకు తిప్పాలంటే మీ నాయన ఇచ్చిన కట్నం సరిపోదు, నాకున్న ఆస్తి సరిపోదు. అదిగాక వారానికి ఒకసారి నెలకు ఒకసారి వెయ్యి రూపాయలు అండి ఐదు వందలు అండి అని ఆన్లైన్లో కూడా షాపింగ్ చేస్తావు. బ్యాంక్ వాడన్నా మేలు, కనీసం లిమిటెడ్ అయినా పెడతాడు. నన్ను అన్లిమిటెడ్గా వాడే చేస్తున్నావు కదే అవ్వా.
కట్నం ఎందుకు తీసుకుంటారో తెలిసినా?
ఆ,
మీ అమ్మ మీ నాయన, అదే మా అత్త మా మామ.
ఆ, ఆ,
ఆ రోజు మా అమ్మ మా నాయన్ని సతాయిచ్చి సతాయిచ్చి కట్నం ఇంతే కావాలని పట్టుబట్టి ఇప్పించుకున్నారు బాగా కట్నము.
ఆ, ఆ.
ఈరోజు అందుకే అసలు కట్నం కన్నా చక్ర వడ్డీతో వసూలు చేస్తాను నీ దగ్గర. అమ్మ అంత తొందరగా వదిలిపెడతానా నిన్నే?
అమ్మా, ఎంత పగ పెట్టుకున్నావు కదా నా మీద.
నిన్ని కొట్టలేను, తిట్టలేను, ఏం చేయలేను. అట్లగేం చేసినానంటే ఇంక సమాజంలో నన్ను ఎంతమంది ఎన్ని మాటలు మాట్లాడతారో. ఇంకా ఇరుగు పొరుగు చూసుకుంటే కోతలా కట్ల చూస్తుంటారు తమాషలన్నీ. వాళ్ళ ఇంట్లో సమస్యలు పట్టించుకోకపోయినా పక్కింటి వాళ్ళ సమస్యలు బాగా పట్టించుకుంటారు.
ఆ,
నా సంతోషాన్ని నా ఆనందాన్ని పొదుపుగా వాడుకోవాలని నన్ను నా బాధ్యతని నీ జే- నీ చేతిలో పెట్టినారు, కట్నం నీ జేబులో పెట్టినారు.
ఆ, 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 ఆ,
నీతో కాపురం చేస్తూ నీ పిల్లల్ని నిన్ను చూసుకుంటున్నా కదా.
ఆ.
నా జీవితంలో టైం పాస్ చేసేకి నాకు కూడా ఉండాలి కదా. నువ్వే నా టైం పాస్.
అమ్మా,
మా తాత చెప్పింది నిజమే, వద్దురా మనవడా పెళ్లంటే ప్రాణాంతకం.
వద్దురా మనవడా, పెళ్ళంటే ప్రాణాంతకం. సింగిల్ లైఫే హ్యాపీగా ఉంటుంది. ఎందుకు చింతలు నొప్పి తెచ్చుకుంటారు నువ్వు?
కనిపిస్తున్నాడా మీ తాత?
కనిపించినాడు మా తాత. మా తాత అప్పుడే చెప్పినాడు, ఎన్నింటే బాగుపడేది. ఏం చేస్తావు, మీ అందం ప్రభావం అంటుంది ఈయన అమ్మ. సర్లే, ఈ జన్మకింతే, ఏం చేయలేను, నా బతుకు ఇంతే. ఇంకా ఆ దేవుడు దిగొచ్చినా గానీ మార్చలేడు. సరేలే, ఏం చేస్తావు, సినిమా టికెట్లు కదా తెచ్చాలే.